nara lokesh విదేశాలకి వెళ్లారని, అది కూడా ఎవ్వరికీ చెప్పా పెట్టకుండా వెళ్లారని సాక్షి మీడియా పెద్ద ఆర్టికల్ వేసింది. అందుకే చంద్రబాబు కేబినెట్ మీటింగ్ని కూడా వాయిదా వేశారని చెప్పుకొచ్చింది. ఇటీవల కాలంలో nara lokesh 3 సార్లు విదేశాలకి వెళ్లారని, అందులోని ఆంతర్యం ఏంటని ప్రశ్నించింది. అయితే ఈ ప్రశ్నలకి టీడీపీ కూడా చాలా ఘాటుగా బదిలిస్తోంది. nara lokesh వివరాలు ఆరా తీయటం మాని ముందు జగన్ సంగతి చూడాలి అని హితవు పలుకుతున్నారు టీడీపీ నేతలు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత పదే పదే జగన్ బెంగళూరు ఎందుకు పారిపోతున్నారు అని లాజిక్ తీస్తున్నారు. గతంలో జగన్ ఎక్కడికి వెళ్ళినా మీడియాకి సమాచారం ఉండేదని, ప్రతిపక్షంలో ఉన్నా కూడా అదే చేసేవారని చెప్పుకొచ్చింది సాక్షి. కానీ లోకేష్ చెప్పా పెట్టకుండా విదేశాలకి వెళ్తున్నారు అనేది సాక్షికి వచ్చిన అనుమానం. అంతేకాదు, ఈ రహస్య పర్యటన విషయంలో టీడీపీ శ్రేణులు కూడా ఇబ్బంది పడుతున్నాయట. ఈ పర్యటనల వివరాలు వెల్లడించాలి అంటూ టీడీపీ నేతలు చంద్రబాబుని కోరాలని అనుకుంటున్నారట. ఇలా సాగించిన సాక్షి కథనం అసలు లోకేష్ విదేశాలకి వెళ్తే సాక్షికి కడుపు మంట ఏంటి? అధికారిక ప్రకటన అయితే ఖచ్చితంగా సమాచారం ఇచ్చేవారు కదా. పోనీ మంత్రి అయినంత మాత్రాన ఆయన ఎప్పుడు ఎక్కడ ఉన్నారు అనేది మినిట్ టు మినిట్ అప్డేట్ చేయాలని రూల్ ఏమైనా ఉందా? ఇప్పటికే షుగర్ పేషెంట్లు ఆత్రం ఆపుకోలేకపోతున్నారు అంటూ వైసీపీ నేతలపై సెటైర్లు పడుతున్నాయి. సాక్షి కూడా ఇప్పుడు ఇలాగే తయారైంది అంటున్నారు. లోకేష్ సంగతి సరే, పదే పదే జగన్ బెంగళూరుకి ఎందుకు వెళ్తున్నారు అని టీడీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. జగన్ బెంగళూరు ఎందుకు వెళ్తున్నారు, అక్కడ ఏం చేస్తున్నారు, ఎవరెవరిని కలుస్తున్నారు అనే విషయం కనీసం ఆ పార్టీ నేతలకైనా తెలుసా అంటున్నారు. పోనీ సాక్షి మీడియాకైనా ఆ విషయం తెలుసా అని కౌంటర్లు ఇస్తున్నారు. పదే పదే జగన్ బెంగళూరు వెళ్ళటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. జగన్ వ్యూహాత్మకంగా రాజకీయం చేయాలి అనుకుంటే తాడేపల్లిలో నాయకులకి అందుబాటులో ఉండాలి. పార్టీ కార్యకలాపాలకి దూరంగా ఉంటున్న నాయకుల్ని పిలిపించుకొని మాట్లాడాలి. అధికారంలో ఉన్న 5 ఏళ్లలో ఎవరెవరికి దూరం అయ్యారో వారందరినీ కలవాలి, ప్రజల్లోకి వెళ్ళాలి. పోనీ తాడేపల్లిలో ఉండటం ఇష్టం లేదు అనుకుంటే కనీసం తన నియోజకవర్గం పులివెందులలో అయినా ఉండాలి. తనని గెలిపించిన ప్రజల కష్టసుఖాలు తెలుసుకోవాలి, వారికి సహాయం చేయాలి. ఇవేవి చేయకుండా ఆయన బెంగళూరు చెక్కేయటం ఇక్కడ అనుమానాస్పదంగా మారింది. పోనీ బెంగళూరులో ఆయన పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారా లేక కుటుంబంతో కలిసి విశ్రాంతి తీసుకుంటున్నారా అనేది తెలియటం లేదు. వైసీపీ నేతలు ఎవ్వరికీ బెంగళూరులో ఎంట్రీ లేదు. అత్యవసరమైతే జగనే ఇక్కడికి వస్తున్నారు. కానీ వైసీపీ నేతల్లో ఏ ఒక్కరూ కూడా బెంగళూరు వెళ్లిన దాఖలాలు లేవు. 1-2 సార్లు అంటే ఓకే, 40 రోజుల గ్యాప్లో జగన్ 4 సార్లు బెంగళూరు వెళ్ళటాన్ని ఎలా చూడాలి?
ఈ ప్రశ్న ఇప్పుడు టీడీపీ గట్టిగా అడుగుతోంది. దీనికి వైసీపీ దగ్గర సమాధానం లేదు. పులివెందుల పులి అని జగన్ గురించి వైసీపీ ప్రచారం చేసుకుంటుంది. ఆయన తాడేపల్లి పిల్లి అని టీడీపీ సెటైర్లు వేసిన విషయం కూడా తెలిసిందే. ఈ రెండు కాకుండా ఇప్పుడు జగన్ బెంగళూరులో మకాం పెట్టారు. ఇకపై జగన్ ఏదైనా అనాలి అంటే ఖచ్చితంగా బెంగళూరు కేర్ ఆఫ్ అడ్రస్గా ఆయనకి ట్యాగ్ లైన్ ఇవ్వాలి. ఎన్నికల సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ని నాన్ లోకల్ పొలిటీషియన్లు అంటూ వైసీపీ నేతలు ఎగతాళి చేశారు. హైదరాబాద్లో ఉండేవారికి ఏపీ రాజకీయాలతో ఏం పని అని నిలదీసేవారు. వారు ఏపీలో ఉండరని, చీటికి మాటికి హైదరాబాద్ వెళ్తారని అనేవారు. కానీ ఇప్పుడు జగన్ విషయంలో వైసీపీ అవే విమర్శలు ఎదుర్కొంటోంది. అసలు జగన్ బెంగళూరుకి ఎందుకు వెళ్తున్నారు అని ప్రశ్నిస్తున్నారు టీడీపీ నేతలు. ఏపీ రాజకీయాల్లో అసలు సిసలు నాన్ లోకల్ పొలిటీషియన్ జగనేనని అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.